Praise lord. దేవుని ప్రశస్తమైన నామంలో ఈరోజు దేవుని మహాకృపను బట్టి మనం ఇక్కడ కూడుకున్నామంటే అది దేవుని కృప మాత్రమే. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క చక్కని అవకాశం ఎంతో మందికి లేదు. ఈరోజు ఎంతోమంది ఈరోజు దేవుని సన్నిధిలో ఉండాలని అనుకుంటారు కానీ ఉండలేకపోతున్నారు. అంటే కొన్ని కొన్ని పరిస్థితులు, కొంతమంది అవకాశం ఉన్నప్పుడు కూడా రాలేరు దేవుని సన్నిధికి. అదే 3.5 గంటలు సినిమాలకు వెళ్ళి సినిమా చూడగలుగుతాం కానీ ఒక గంట మనం దేవుని సన్నిధిలో మనం గడపలేం. ఇక్కడ మనం చదువుకున్న మాట, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇక్కడ ఈ మాటను మనం చూసినట్లయితే ప్రధాన గాయకునికి ఇక్కడ రాయబడిన మాట దావీదు కీర్తనలో దావీదు అంటున్న మాట. ఇక్కడ తంతి వాయిద్యాలతో ఇక్కడ దావీదు గారు ఆయన అన్ని కూడా దేవునితో మాట్లాడిన మాటలను పాటల రూపంలో ఆయన కట్టి దేవునితో మాట్లాడుతూ ఉండేవాడు ఆయన. అందుకని కీర్తనలు చాలా ప్రాముఖ్యమైనవి ఇవి. కీర్తన ద్వారా దేవునితో దావీదు ఎంత చక్కగా మాట్లాడేవాడో మన ఇక్కడ ఆయన వాయిద్యాలు వాయిస్తూ పాడుతూ ఉంటే దేవుడే పరవశించేవాడు. అందుకనే దావీదుని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇవ్వు. ఆయన దేనికి ఆధారమై ఉన్నాడు? నీతికి ఆధారమైన దేవుడైనా. మనం కూడా దేవుని వలె మనం కూడా నీతిగా జీవించాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి. అందుకనే మొదటి పేతురు రాసిన పత్రికలో ఒక మాట చదువుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రికలో ఒక మాట ఉంటది. 1వ అధ్యాయం 14, 15, 16 వచన భాగాల్లో మనం ధ్యానిద్దాం. మొదటి పేతురు 214 పేజీ నెంబర్లో చూడండి. పేజీ నెంబర్ 214లో
మొదటి పేతురు.
చదవండి. మొదటి పేతురు 1వ అధ్యాయం 14 వచ్చిన భాగం చదువుకుందాం.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను
నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక
కనుక మీరును పరిశుద్ధులై
మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది.
ఉండుడని రాయబడి ఉన్నది.
హల్లెలూయా. మన దేవుడు ఏమైనాడంటే పరిశుద్ధుడై ఉన్నాడైనా. మరి దేవుని పిల్లలైన వారు మరి పరిశుద్ధుడిగా లేకపోతే మన ప్రార్థనలు జవాబులు వచ్చేయాలంటూ ఉంటాం మనం. మనలో పరిశుద్ధత అనేది లేకుండా, మనలో యథార్థత అనేది లేకుండా, మనలో తగ్గింపు అనేది లేకుండా, మనలో దేవునిని ప్రేమించే తత్వం లేకుండా, మనల్ని మనం మార్చుకునే తత్వం లేకుండా మనం ఉండి ప్రార్థనలు చేస్తే మనకి జవాబులు వస్తాయండి. సినిమా పాటలు పాడిన నోటితో దేవుని స్తుతిస్తే దేవుడు ఆ స్తుతిని అంగీకరిస్తాడా? ఒక్కసారి మనం ఈరోజు అర్థం చేసుకుందాం, ఆలోచన చేసుకుందాం.
హల్లెలూయా. అందుకే ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, ఉంటే నువ్వు వెచ్చగానైనా ఉండు, లేదా చల్లగానైనా ఉండు, నులివెచ్చగా మాత్రం ఉండకూడదు. ఈరోజు క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే, చర్చలో ఉన్నంత వరకునేమో పరిశుద్ధులు, బయటకు వచ్చిన తర్వాత అసలు రంగు కనబడుతుంటుంది ఈరోజు. ప్రియ దేవుని పిల్లలారా, ఇది ఎంత మాత్రము మంచిది కాదు. హల్లెలూయా. అందుకే దేవుని రక్తములో కడగబడిన మనము పరిశుద్ధపరచుకోవాలి. దేవుని రక్తములో కడగబడిన మనము పాపాన్ని విసర్జించాం. ఈ లోకంలో వాటికి విసర్జించి వాటికి దూరముగా దేవునికి సమీపముగా ఉన్నాం. కానీ ఇంకా పాపము చేస్తూ ఉంటున్నాం ఈరోజు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ చాలా చక్కని విషయం, నేను పరిశుద్ధుడని ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులే ఉండవలెను. అదేవిధంగా దేవుడు రోషం గల యెహోవా కూడా అంటాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరు కూడా పరిశుద్ధంగా జీవించాలని దేవుడు అనేక మార్లు మనం ఈ మాటను చదువుకున్నాం. దేవుడు ఏమన్నాడంట? పరిశుద్ధమై ఉన్నాడు ఆయన, ఆయనలో పాపం అనేదే లేదు. ఆయన నీతివంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన యథార్థవంతుడు, మాట తప్పని వాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి దేవుని కలిగిన మనం ఈరోజు నీవు నేను మనందరము కూడా పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన పిల్లలకి దేవుడిచ్చిన ఆస్తి పరిశుద్ధత, యథార్థత, నీతి. దీనిని మనం కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని వలె మనం జీవించాలంటే మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థించాలి. హల్లెలూయా. దేవుని విషయంలో మనం ఎన్నడూ కూడా వెను తిరగకుండా మనం ఉండాలండి. ఇంకొక మాటను మనం చూసుకుందాం. ఇంకొక మాట నిర్గమకాండము 23వ అధ్యాయం, నిర్గమకాండము 64వ పేజీ నంబర్
23.
21వ వచ్చిన భాగం చదువుకుందాం.
నీవు వారికి నియమింపవలసిన
21వ వచ్చిన భాగం, 23వ అధ్యాయం. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండుడి, ఆయన మాట వినవలెను, ఆయనకు కోపము రేపవద్దు.
ఆయన కోపమును రేప.
దేవుని సన్నిధికి వచ్చి ఈరోజు దేవుని సన్నిధిలో కరెక్ట్గా ఉంటున్నాం. ఈరోజు మనం దేవుని సన్నిధిలో టిక్ టాక్లు చేస్తున్నారు, దేవుని సన్నిధిలో రీల్స్ చేస్తున్నారు, దేవుని సన్నిధిలో ఫోన్లు మాట్లాడుకుంటాం, దేవుని సన్నిధిలోనే ఎక్కడ లేని ముచ్చట్లన్నీ కూడా మనకి.
మిగతా సమయం అంతా ఏం చేస్తామో అర్థం కాదు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలంట? ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండుడి. ఆయన రోషము గల దేవుడు, ఆయనకు కోపము పుట్టించొద్దు. ఆయన కోపాన్ని మనం తట్టుకోలేం, మనం ఆయన కోపాన్ని మనం చూడలేం మనం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు, నువ్వు విశ్రాంతి దినము కావచ్చు, ఏ దినమైనా కావచ్చు, దేవుని సంబంధంతో మన దేవుణ్ణి అనుసరిస్తున్నప్పుడు దేవుని బిడ్డగా ఎలా ఉండాలో దేవుడు ఈరోజు మనకు నేర్పిస్తుండే. ఈరోజు పరిశుద్ధంగా ఉండాలి దేవుని సన్నిధిలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి మనం పెందల కాడే రావాలని ఉంది వాక్యంలో. మనం ఎప్పుడు వస్తూ ఉంటాం? అందరు పాటలు పాడేసిన తర్వాత, పాస్టర్ గారు ఇంకా వాక్యం అన్న తర్వాత, లేదంటే ఆఖరి ప్రార్థన సమయానికో దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నాకు ఆశీర్వాదాలు కావాలంటే ఎలా వస్తాయండి? అవునా కాదా? ఇప్పుడు మంచిది వస్తువు ఏదైనా కావాలనుకో మనం త్వరగా వెళ్ళిపోతాం. ఉదాహరణకి చేపలే కావాలనుకుందాం మనం. చేపల కొరకు ఏం చేస్తాం? ఆ చేపలు తాజా తాజా చేపలు కావాలంటే అది రాత్రి 2 గంటలైనా 3 గంటలైనా ఫలానా మార్కెట్లో దొరుకుతాయంటే వెళ్ళిపోతూ ఉంటాం మనం. కానీ దేవుని వాక్య విషయానికి వచ్చినప్పటికీ సమయాన్ని పోగొట్టుకుంటున్నాం. దేవుని వద్ద నుంచి రాబోతున్న వాటిని కూడా మనం పోగొట్టుకుంటున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే దేవుని సన్నిధి గురించి దేవుడు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధముగా భయభక్తులు కలిగి దేవుని యందు మనం జీవించాలి. లేవీయులు రాసిన కాండం 11వ అధ్యాయం పేజ్ నెంబర్ 90. లేవియా కాండము 11వ అధ్యాయం 41వ వచన భాగం చదవాలి త్వరగా.
నేల మీద ప్రాకు
11:44. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండినట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనవలెను.
ఎవరంట? నీ దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. నేను ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నానో మీరును కూడా పరిశుద్ధంగా ఉండాలి. గనుక మీరు ఎలా జీవించాలో దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. మీరు పరిశుద్ధపరచుకొనవలెను. ఎవరిని? మనల్ని మనం పరిశుద్ధపరచుకొనవలెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి బయటికి మన రూపం ఒకలా ఉండి, లోపల మన ఆలోచనలు ఒకలా ఉండి, మనం చేస్తున్న క్రియలు దేవునికి విరుద్ధంగా ఉంటే మనం పరిశుద్ధమైపోతామా? తెల్లని వస్త్రాలు వేసుకున్నాడు అందరూ పరిశుద్ధులు కాదు. జీవ గ్రంథాన్ని పట్టుకున్నాడు అందరూ కూడా పరిశుద్ధులు కాదు. ఈ జీవ గ్రంథాన్ని మేము పూర్తిగా చదివేస్తామండి, దీన్ని ఇప్పుడు మేము 10 సార్లు చదవండి అందరూ కూడా పరిశుద్ధులు కాదు. కానీ దేవుని పోలికలోనికి మనల్ని మనం రూపాంతరపరచుకుని దేవుని చిత్తాన్ని గుర్తించి దేవుని వాక్యము ప్రకారము జీవించేవాడే. దేవుని కొరకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా శ్రమైనను నిందైనను అవమానమైనను భరించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేసినప్పుడు ఆయన వారి కొరకు ఎలా ప్రార్థించాడో, వారిని ఎలా క్షమించాడో, వారిని ఎలా ప్రేమించాడో, క్రీస్తు కలిగిన మనసు నీవు కలిగి క్రీస్తు వలె నీవు కూడా వారిని క్షమించి వారి కొరకు నీ తండ్రి పాదాల చెంత విజ్ఞాపన చేసి ప్రార్థిస్తే దేవుని ప్రేమను పొందుకున్నట్లయితే మనల్ని మనం పరిశుద్ధపరచుకున్నవారు. చూడండి, దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. ఇక్కడ ఈ ప్రజలతో మాట్లాడుతున్నాడు దేవుడు. నేను మీ దేవుడిని యెహోవాను. ఈరోజు మన దేవుడైన యెహోవా మనతో మాట్లాడుతున్నాడు. యుద్ధశూరుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, బలాఢ్యుడు, బలము కలిగిన వాడు, నీతివంతుడు, మాట తప్పని వాడు, వాగ్దానమిచ్చి వాగ్దానము నెరవేర్చిన వాడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, నేను పరిశుద్ధుడిని కనుక మీరు అనగా దేవుని పిల్లలమైన మనము, క్రీస్తు రక్తములో కడగబడిన మనము, పాపములను విసర్జించిన మనము, పాపపు లోకములో నుంచి వేరుపరచబడిన మనము, ఈరోజు మనల్ని మనం పరిశుద్ధపరచుకునే గడియ. హల్లెలూయా. ఒకవేళ మనలో ఏదైనా ఆయాసకరమైన ఉండొచ్చు, దేవునికి ఇష్టం లేనివి, దేవుని ఇంకా గాయపరిచి ఉండొచ్చు, వాటిని తీసివేసి ఈరోజు మనల్ని మనం పరిశుద్ధపరచుకుందాం. అందుకని అక్కడ మొదటి పేతురులో కూడా మనం అంటున్నాం, నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. అప్పుడు కదా దేవుని పిల్లలంటే. ఇప్పుడు మన పిల్లలు ప్రవర్తన సరిగా లేదనుకో, వారు నడవడిక సరిగా లేదనుకో ఎవరిని అంటారు? తల్లిదండ్రులు అంటారు కదా. క్రైస్తవుడిగా నీవి రోజు నీ నడక సరిగా లేకపోయినా, నీ భాష సరి లేకపోయినా, నీ మాట్లాడే విధానం సరిగా లేకపోయినా, నువ్వు చిన్న చిన్న విషయాలకి కోపపడుతూ, మనుషుల మీద కోపపడుతూ, లేదంటే నీ స్నేహితుల్ని నిందిస్తూ గాయపరుస్తూ, వారి మీద లేనిపోని విషయాలు చెబుతూ, గొడవలు పెడుతూ, కయ్యానికి కాలు దూగుతూ ఉంటే ఎవరికి అవమానం? మన కొరకు ప్రాణం పెట్టిన దేవునికి అవమానం. ఏమంటారో తెలుసా? వీళ్ళు క్రైస్తవులంట. నిజంగా యేసు ప్రభు ఇంత శాంతి సమాధానానికి అధిపతి కదా. వీళ్ళలో శాంతి అనేదే లేదు, వీళ్ళలో సమాధానమే లేదు, వీళ్ళలో తగ్గింపు గుణమే లేదు. ఇలా ఎవరి గురించి మాట్లాడుతున్నారో తెలుసా? మన దేవుడైన యేసయ్య గురించి మాట్లాడుతున్నారు.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, అలాంటి అవకాశం మనం ఎవరికి ఇవ్వకూడదు. మనం ఎందుకో తెలుసా? దేవుడు నీవు మోయవలసిన ఆ భారాన్ని మోసాడు, నీవు మోయవలసిన సిలువను మోసాడు, నీవు పెట్టవలసిన ప్రాణాన్ని దేవుడు నీకు బదులుగా ప్రాణాన్ని పెట్టాడు. ఆయన నీ చేసిన పాపాలు పోవాలంటే ఒక పరిశుద్ధుడు రక్తము అవసరము. ఆయన రక్తము మాత్రమే మనలను పరిశుద్ధపరిచింది. ఎందుకో తెలుసా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి. ఆయనలో మనము అపనీతి అనేది చిన్న ఒక బిందువును కూడా మనం చూపించలేము, కనుగొనలేము. హల్లెలూయా. ఒక నీతివంతుడు రక్తాన్ని ఈరోజు నేను నీతిగా మార్చడానికి ఆయన రక్తాన్ని చిందిస్తే, ఈరోజు ఆ రక్తాన్ని మనం ఏం చేస్తున్నాం? ఈరోజు త్రాగుడికి బానిసలైపోయి బాప్తిసము తీసుకుని దేవుని పరిశుద్ధమైన రక్తం మనలో ప్రవశిస్తూ ఉంటే దానిని విషముగా మార్చుకొంటున్నాం. హల్లెలూయా. పాపాన్ని మూటగట్టుకుంటున్నాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, పాపము వలన వచ్చు జీతం మరణమే. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నట్టుగా ఆయన ఏమైనాడంట? ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటున్నాడు. ఇంకొక మాట, అదే లేవి కాండం 19వ అధ్యాయంలో ఇలా దేవుడు చాలా మంచి విషయాలు మాట్లాడుతున్నాడు. 19వ అధ్యాయము 2వ వచన భాగం, 97 పేజ్ నంబర్
మీరు పరిశుద్ధులై ఉండవలెను.
చదవాలి. మీరు పరిశుద్ధులై ఉండవలెను,
మీ దేవుడైన యెహోవానగు నేనే
మీ దేవుడైన యెహోవానగు నేనే పరిశుద్ధుడనై ఉన్నాను.
పరిశుద్ధుడనై ఉన్నాను.
ఏమంటాడండి? ఇక్కడ కూడా ఆ ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరికి చెప్తున్నాడంటే యెహోవా మోషేకు సెలవిస్తున్న మాట, మోసే, నీ చేతిలో నేను సైన్యాన్ని పెట్టాను, ఎంతమంది ప్రజలను పెట్టాను, ఈ ప్రజలతో నీవు మాట్లాడాలి. ఎక్కడ? సర్వ సమాజంతో ఇట్లు చెప్పు అని చెప్తున్నాడు దేవుడు ఇక్కడ మోషేతో. హల్లెలూయా. ఆ పై వచ్చిన భాగం మనం చదివితే, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు సర్వ సమాజముతో ఎట్లా చెప్పుము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఇక్కడ.
ఎంత గొప్ప దేవుడు చూడండి. హల్లెలూయా. మీరు పరిశుద్ధులై ఉండవలెను. ఎందుకు పరిశుద్ధులై ఉండాలి? మన దేవుడు పరిశుద్ధుడు కనుకున, ఆయన నీతివంతుడు కనుకున, ఆయన పరిశుద్ధంగా జీవించాడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాట ప్రకారం మనం క్రైస్తవులమని చెప్పుకుంటే ఉపయోగం లేదు, కానీ దేవుని వాక్యము ప్రకారం మనం జీవించాలని దేవుడు ఈరోజు మనకి తెలియచేస్తున్నాడు. పరిశుద్ధంగా మనం ఆయన సన్నిధిలో మనం ఆచరించాలి, పరిశుద్ధంగా మనం జీవించాలి. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా మనం ఎలాంటి క్రియలు కూడా మనం పొందుకోలేము. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటను విని మనం మాట ప్రకారం మన బ్రతుకుని మనం మార్చుకుని మనం జీవించాలని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలా మనం జీవించాలంటే విశ్వాసం నుండి మనం తొలగిపోకూడదు. విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనం జీవించాలి. ఎందుకో తెలుసా? అంత్యకాలములో, ఈ అపాయకరమైన కాలములో మనుషులు స్వార్థం పెరిగిపోతుంటుందంట. 2వ తిమోతి రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో అక్కడ 1వ వచనం భాగించి మనం చూస్తే, అంత్య దినముల్లో అపాయకరమైన కాలము వచ్చునని తెలుసుకొనుము. యాలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, ధనాన్నే ప్రేమిస్తుంటే మనం డబ్బునే, స్వార్థం, నాకంటే వాడు బాగుపడకూడదు, నేనే బాగుపడాలి, వాడు ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రమే బాగుండాలి. ఇలా మనుషుల్లో స్వార్థం పెరిగిపోతుంది ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి మనం స్వార్థానికి దూరంగా విశ్వాసానికి కర్తైన దేవుని యందు మనం జీవించినట్లయితే ఆ దేవుడు నిన్ను నన్ను విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, నిన్ను నన్ను ఏకరీతిగా ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు చేసే దేవుడు, నీకును నాకును తోడుగా ఉన్న దేవుడు, మనల్ని విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఆ దేవుణ్ణి కలిగిన మనం పరిశుద్ధంగా యథార్థంగా జీవించి దేవుని వద్ద నుంచి రావాల్సిన ఫలాలను పొందుకుని దేవుని కొరకు మనం కనిపెట్టుకోవాలని ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు ఈరోజు. నిజమే కదా, కొన్ని విషయాలు మనం తప్పిపోతూ ఉంటున్నాం.
కొన్ని విషయాల్లో మనం దేవునికి దూరంగా జీవిస్తున్నాం. అలా కాదు, కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన వాక్య భాగము ప్రకారము ఒక్కసారి మనం ఎలా ఉన్నామో పరిశీలన చేసుకుందాం. ఒకవేళ ఏదైనా ఉందేమో దేవుని వద్ద నుంచి పొందుకోవలసినవి మనం పొందుకోకుండా అడ్డు గోడగా ఉందేమో, ప్రార్థననే ఆయుధముతో వాటిని ఛేదించుకుని తొలగించుకుని మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం, నీతివంతులుగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.